నమస్తే తెలంగాణ ప్రజలందరికీ. ముఖ్యంగా ప్రస్తుతం ఇక పార్లమెంట్ ఎలక్షన్స్ రాబోతున్న తరుణంలో కొన్ని మీడియా ఛానళ్ళు కావచ్చు, కొందరు రాజకీయ నాయకులు, కొన్ని పార్టీలలో మరి ఒక వ్యక్తి పైన అన్ని సామాజిక వర్గాలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, అన్ని రాజకీయ పార్టీలకు మరి ఉద్యమకాలం, తెలంగాణ ఉద్యమకాలం నుంచి కూడా ఒక గొప్పగా పనిచేసిన వ్యక్తి, ఉద్యమకాలంలో పోరాడిన వ్యక్తి ఆయన ఎవరో కాదు, etela rajender. అయితే గత కొన్ని రోజులుగా ఆయన పైన విష ప్రచారం గట్టిగా జరుగుతోంది. రాజకీయంగా ఒక బీసీ నాయకుడు, ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన నాయకుడు ఇక ఒక సీఎం అనే నినాదం బయటకు వచ్చింది గతంలోనే. ఇలాంటివన్నీ కొందరు జీర్ణించుకోలేక ఇంకా విష ప్రచారం చేస్తూ ఉన్నారని స్పష్టంగా అర్థమవుతోంది. వారి సొంత పేపర్లలో, ఛానళ్లలో ఆయన పైన విష ప్రచారాలు కొనసాగిస్తూ ఉన్నారు. ఏ చిన్న మెలికతోనైనా ఏ వాళ్ళ విష ప్రచారాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఇక ముఖ్యంగా ఈరోజుకి ఇది ఈరోజు అంశం మీద నేను తీసుకుంటే shanarthi Telangana paper, ఇక teenmar mallanna, ఇక నేను డైరెక్ట్గానే అటాక్ చేస్తాను అదే అంశం మీద. teenmar mallanna మీరు డైలీ అబ్జర్వ్ చేయండి. ఒక ఒకప్పుడు teenmar mallanna అంటే నాకు చాలా అభిమానం, చాలా అంటే చాలా అభిమానం. నేను ఎప్పటికీ ఆయన అనుసరించేవాడిని. గతంలో ఆయన తీరు, ఆయన వ్యవహారం, ఆయన చేసిన పోరాటం, దాన్ని హండ్రెడ్ పర్సెంట్ అభినందించవచ్చు, చాలా అభినందించవచ్చు. దానిలో ఎలాంటి అతిశయోక్తి లేదు, అందరూ అభినందించారు కూడా. కానీ తన స్వార్థ, తన అహం, అహంకారి అని చెప్పడానికి నేను నిర్మోహమాటంగా చెప్తాను. ఎందుకు అని అంటే ఆయన ప్రవర్తించిన తీరు, ఆయన మారిపోయిన తీరు అలాగుంది. అదే అంశం మీద నేను ఈరోజు తెలంగాణ పేపర్లో ఇక ఎలాంటి అణిచివేత అణిచివేత ఏంది, mallanna ఏం చేస్తుండో అని అంటే నేను చెప్తాను. అది వార్తలు shanarthi Telangana పేపర్లో ఆ వార్తను ఎలా ప్రచురించారు అన్నది నేను ఒకసారి మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. ఒక్కసారి మల్కాజ్గిరి బీజేపీ సీట్ పై ముగ్గురి కన్ను. ఇక చూడండి ఒకసారి. రాష్ట్రంలో హాట్ టాపిక్గా, హాట్ సీట్గా మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానం టికెట్ ఆశిస్తున్న ఈటల, మల్క కొమరయ్య, బండ కార్తీక ఎవరి ప్రయత్నాల్లో వారు బిజీ బిజీ. టికెట్ ఎవరిని వరించ వరించనుంది అధిష్టానం కన్ను ఎవరి వరించేది ఎవరిని అని, అధిష్టానం వరించేది ఎవరిని అని వార్త ఇది. ఇక రాష్ట్రంలో హాట్ హాట్ సీటుగా మల్కాజ్గిరి సీటు ఏ ముగ్గురి ప్రముఖుల కన్ను పడింది. ఈ మల్కాజ్గిరి నుంచి బీజేపీ ప్రముఖులు గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. వారిలో B J P senior leader Etela Rajender, Malka Komaraiah పేర్లు ప్రముఖంగా వినిపించిన ఉమ్మడి హైదరాబాద్ మాజీ మేయర్ బండ కార్తీక రెడ్డి పేరు విన్ ప్రముఖంగా వినిపిస్తుంది. అధిష్టానం బండ కార్తీక అధిష్టానం అండ దండలు మా మాజీ మేయర్ బండ కార్తీక రెడ్డికి ఉన్నాయని గుసగుసలు వినిపిస్తున్నాయని, మాజీ మేయర్ కావడం మంచి పరిణా పరిచయాలు ఉండడం కలిసొచ్చే అంశం అవకాశాలు ఉన్నాయని బండ కార్తీక వర్గం చెవులు ఏమంటారు చెప్తున్నారు. ఇక చెప్పినట్టు ఇతనికి. మరోవైపు ప్రముఖుల విద్యా సంస్థ ప్రముఖ విద్యా సంస్థల Delhi public school Pallavi model school చైర్మన్గా ఉన్న మల్క కొమరయ్య కూడా ఎంపీ టికెట్ కోసం తీవ్ర ప్రయత్నాల్లో ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో ఈటెల రాజేందర్ని మెదక్ స్థానానికి పంపించాలన్న ఒక చర్చ కూడా నడుస్తోంది. ఒకవేళ etela rajender మెదక్కు వెళ్ళే ప్ర వెళ్తే మాత్రం మల్క కొమరయ్య వర్సెస్ బండ కార్తీకరెడ్డి మధ్య పోటీ ఉండబోతుందని గట్టిగా స్థానిక ప్రజలు నుంచి వినిపిస్తున్న చర్చలు. అధిష్టానం దృష్టిలో బండ కార్తీకరెడ్డి ఉన్నట్లు తెలుస్తుంది. కానీ త్వరలోనే టికెట్ కన్ఫర్మ్ అవుతాయి కాబట్టి ఇక సిటీలో ఎక్కడ చూసినా కూడా మల్క కొమరయ్య బ్యానర్లే దర్శనమిస్తున్నాయి. పెద్ద ఎత్తున డబ్బులు ఖర్చు పెట్టి ముందుకు వెళ్తున్నట్టు తెలుస్తోంది. మరి అధిష్టానం ఎవరిని కరుణించనుందో, బీజేపీ పెద్దల అండదండలు ఎవరి వైపు ఉండనున్నాయో అన్న చర్చ పొలిటికల్ సర్కిల్లో జోరందుకుంది అని జరుగుతోంది, జోరుగా జరుగుతుందని ఇది వార్త. ఇక ఏందయ్యా ఈ వార్తలో సారాంశం ఏంది అని అంటే, ఇక్కడ ఈటెల రాజేందర్ను తగ్గించే ప్రయత్నం బండ కార్తీక అండ్ మరి కొమరయ్య, వీళ్ళను కొమరయ్య అంటే వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించిన మున్నూరు కాపు సామాజిక వర్గం. క్లియర్గా చెప్తాను నేను దీంట్లో. ఆయన డబ్బులు పెడుతున్నాడు, అడ్వర్టైజ్మెంట్లకి బాగానే ఖర్చు పెట్టాడు, డబ్బులు ఉన్నాయి, ఎవరైనా డబ్బులు ఉన్న వాళ్ళు ఖర్చు పెడతారు, ఖర్చు పెట్టిండు. ఇక teenmar mallanna కూడా ఎంత కొంత ఇచ్చిండొచ్చు, మరి ఛానల్ అడ్వర్టైజ్మెంట్ సంబంధించి ఏదైనా ఇచ్చిండొచ్చు కూడా. ఇక అట్లాంటివి ఎన్నో ఉన్నాయి ఉదాహరణలు. నేను ఇది ఎందుకు చెప్తున్నాను, ఇచ్చిండని నీకు తెలుసా అని అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇట్లాంటివి ఇక తెలుసా తెలియదని కాదు, ఎక్కడి నుంచి ఎవరు తీసుకుంటున్నారు, ఎన్ని వస్తున్నాయి, ఎక్కడి నుంచి ఎవరెవరు తీసుకున్నారు, ఎప్పటి నుంచి తిన్మా ఏమంటారు teenmar mallanna qnews కి ఎక్కడి నుంచి ఎన్నెన్ని డబ్బులు వచ్చినాయని కూడా నాకు నాకు కొంత సమాచారం ఉంది. మా వాళ్ళ నుంచి నాకు తెలిసిన పెద్దల నుంచి కూడా ఎంతెంత అందినాయి కూడా నాకు తెలుసు అవి. ఆ విషయంలో నేను ఊహించి చెప్పదగిన విషయం మాత్రమే ఇది. దీంట్లో క్లారిటీగా ఇంత ఇచ్చిండు కొమరయ్య అని నేను చెప్పట్లేదు నేను దీన్ని. అయితే ఇంకోటి బండ కార్తీక అంటే ఇదేంటంటే వీళ్ళను హైలైట్ చేసి ఈటెల రాజేందర్ను తగ్గించే ప్రయత్నం. ఏది ఏమైనా కూడా ఈ ప్రయత్నం జరుగుతుంది. teenmar mallanna గత కొన్ని రోజులుగా etela rajender పైన విషం కక్కుతున్నాడన్న ప్రచారం గట్టిగా ఇక etela rajender అంటున్నారు. మరి teenmar mallanna ఇంత కక్ష కట్టడానికి ఈటెల రాజేందర్కు తీన్మార్ మల్లన్నకు మధ్యన ఏం జరిగింది అన్న అంశాలే ప్రధానంగా నాకు వస్తున్న డౌట్. అయితే గతంలో etela rajender దేవుడు అంతా ఇంత కింగ్ లీడర్ ఇక పులి టైగర్ అన్న teenmar mallanna, గతంలో ఈటెల రాజేందర్ను పొగిడిన teenmar mallanna ఈరోజు ఇంత విష ప్రచారం చేయడానికి, మరి అదే బీ ఇద్దరు బీసీ వర్గాల వారే, మరి బీసీ నేత ఎదుగుతుంటే ఇంత అణిచివేతకు గురి చేయడానికి ఇక teenmar mallanna ఎందుకు ప్రయత్నాలు చేస్తున్నాడు అన్నది ముఖ్యంగా ఇక అను అనుమానం వస్తుంది. దాంట్లో అనుమానం ఏం లేదు పెద్దగా. ఎందుకు అని అంటే గతంలో teenmar mallanna బడుగు బలహీన వర్గాలు, విద్య, ఉద్యోగం, వైద్యం దాని గురించి కొట్లాడిన వ్యక్తి ఈరోజు ఒక్క మాట కూడా దాని గురించి మాట్లాడట్లేదు. ఇక బీసీలకు గట్టిగా ప్రయత్నం చేయాలన్న బీసీల గురించి అన్నాడు, తర్వాత సెవెన్ టూ డబల్ జీరో అన్నాడు, ఇక రీట్ రైట్ టు రీకాల్ అన్నాడు. ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి teenmar mallanna యాంగిల్స్. మరి అట్లా చెప్పుకుంటూ పోతే మేము రోజుకు ఇట్లాంటి వీడియోలు ఎన్నో చేయగలుగుతాం, కానీ అవసరం లేదు. ఒక నాయకుడు ఒక ఎవరి అండదండలు లేకుండా ఒక ఎదిగిన నాయకుడు, రాష్ట్రంలో అన్ని వర్గాలకు ఒక సబ్బండ వర్గాల నాయకుడిగా ఎదిగిన, రాష్ట్ర స్థాయి లీడర్గా కాదు దేశ స్థాయిలో కూడా గుర్తించిన నాయకుడు etela rajender అనే అంశం ఈరోజు గతంలో సార్వ ఈ సాధారణ ఎన్నికల్లో కూడా ఈటెల రాజేందర్ని ముఖ్యమంత్రి అని ఇండైరెక్ట్గా ప్రకటన చేసిన పరిస్థితి. ఇవన్నీ తట్టుకోలేకనే ఈటెల రాజేందర్పై ఇంత కక్ష కట్టి విషప్రచారం చేస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రజలారా, ముఖ్యంగా మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలారా, ముఖ్యంగా etela rajender వంటి నాయకులు మనకు ఎక్కడో ఒక్కడ కొందరే ఏదో కొన్ని తరాలకు ఇలాంటి నాయకులు పుట్టుకొస్తారు. కాబట్టి ఇలాంటి నాయకులను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. కాబట్టి ఖచ్చితంగా రానున్న బీజేపీ పార్లమెంటులో బీజేపీ అభ్యర్థిగా, పార్లమెంట్ అభ్యర్థిగా ఈటెల రాజేందర్కు ఖచ్చితంగా కన్ఫర్మ్ అవుతుంది అని నాకు నమ్మకం ఉంది. ఒక థౌజండ్ పర్సెంట్గా ఇది నేను ఆత్మవిశ్వాసంతో చెప్తా ఉన్నాను. కాబట్టి అందరూ ఈటెల రాజేందర్ను గెలిపించడమే కాకుండా బీజేపీని పూర్తిగా మనం బలపరిచి బీజేపీని గెలిపించుకోవాల్సిన బాధ్యత మోడీ ఏదైతే మన దేశాన్ని ఇంత ఒక ప్రపంచ పటంలో నిలిపిన వ్యక్తిని మరోసారి ప్రధానమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మనపై ఉందని నేను స్పష్టంగా ఒక భారతీయుడిగా ఈ మాట తెలంగాణ ప్రజలకు స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. Thank you, have a nice day. అయితే ఇట్లాంటి పుకార్లు మాత్రం ఇక వాళ్ళ పత్రికల్లో వాళ్ళ ఇష్టారీతిగా ఎలా వైపు వంగుతున్న పెన్నును అట్లా ఒకరి వైపు చీకటి కోణంతో రాసే ప్రయత్నాలు మాత్రం మానుకుంటే మంచిదని మీ పేపర్లకు, మీ న్యూస్ ఛానళ్లకు ఇట్లాంటి వార్తలు రాయడం ద్వారా అందరూ అదే దాన్ని అదే వార్త అని అనుకోరు. సామాజికంగా అందరూ ఒక స్పృహ కలిగిన వ్యక్తులు ఉంటారు కాబట్టి జాగ్రత్త పడండి. మీకు ఎన్నో రోజులు ఇట్లాంటి మంచి రోజులు ఉండవు. నిజం నిజంగానే ఉంటుంది, అబద్ధం అబద్ధంగానే ఉంటుంది, స్వార్థం స్వార్థంగానే కనిపిస్తుంది. కాబట్టి గుర్తించండి, గమనించండి. జై తెలంగాణ.